నమస్కారం. కార్తీక మాసంలో అసలు కార్తీక పురాణ పఠనం ఎందుకు చేయాలి, ఇలాంటివి మనతో మాట్లాడటానికి ప్రస్తుతం మన స్టూడియోలో ఆధ్యాత్మికవేత్త రమాదేవి గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, కార్తీక మాసంలో చాలా మంది కార్తీక పురాణ పఠనం చేస్తారు. అసలు ఎందుకు చేయాలి, దీని విశిష్టత ఏంటి?
మనకి అనేక పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి. కార్తీక మాసంలో కార్తీక పురాణం, మాఘమాసంలో మాఘ పురాణం ఇలా చదువుతూ ఉంటాం. ఒక ఈ కార్తీక మాసంలో చేసిన పురాణం ముప్పై రోజులు కూడా రోజుకు కొన్ని అధ్యాయాలు చదవాలి అని పురాణంలో మనకి ఉంటుందన్నమాట.
ఓకే.
చాలామంది కార్తీక పురాణం చదవటానికి కూడా భయపడతారు. ఎందుకు అంటే దానిలో అంత అక్రమ సంబంధాల గురించి ఉంటుంది. వాటిని చదవటం వల్ల పుణ్యం ఎలా వస్తుంది అనేది. అంటే ఇక్కడ మనం చూసే కోణం అనేది ఒకటి ఉంటుంది కదా, ఎక్కువగా నెగిటివిటీకే ఫోకస్ చేస్తూ చూస్తూ మనం అది నచ్చటం లేదు. అదే ఆ వాళ్ళు చేసిన పాపానికి వాళ్ళు చేసిన పూజకు ఫలితాలు ఏంటివో అవి మనం చూడట్లేదు. కాబట్టి ఇక్కడ కార్తీక పురాణం ఎవరైనా చదవచ్చు.
ఓకే.
అయితే మొదటి రోజు నుంచి అంటే పాడ్యమి రోజు నుంచి మొదలు పెట్టాలి. మధ్యలో ఎక్కడా కూడా వదిలిపెట్టకూడదు. ముప్పై రోజులు కూడా ఏ ఏ అధ్యాయాలు ఏ ఏ రోజు చదవాలో రాసి ఉంటుంది, దీన్ని చదవాలి. అయితే కార్తీక పురాణం చదవాలి అని అంటే మళ్ళీ ఏమన్నా మడి శుచీనా అనే ఒక సందేహం వస్తుంది.
సందేహం ఉంటుంది.
ఓపిక ఉన్న వాళ్ళు, వయసులో ఉన్న వాళ్ళైతే చక్కగా సాయంత్రం స్నానం చేయండి. తల స్నానమే చేయాలని లేదు. స్నానం చేసి ఉతికి శుభ్రపరిచిన సాంప్రదాయమైన దుస్తులు ధరించి మొదటగా గణపతిని స్మరించి, తర్వాత గురువును స్మరించి, తర్వాత ఇంటి దేవత, కులదేవత, మన పితృదేవతల్ని వీళ్ళందరినీ స్మరించిన తర్వాత ఒక పురాణం మొదలు పెట్టాలమ్మా. అలా కూర్చొని గబగబా ఈ సీరియల్ వచ్చేస్తుంది చదివేయాలి, లేకపోతే బిగ్ బాస్ వస్తుంది చదివేసేయాలి, ఇలాంటివి ఉండకూడదు. మీరు సమయం మొత్తం నిదానంగా కూర్చొని ఓపికతో ఆ యొక్క పురాణ కథని చదివి దానిలో ఉన్న సారాంశం గుర్తుపెట్టుకోవాలి. ఆ తప్పును చేయకూడదు అనే ఒక ఆలోచన రావాలి. కార్తీక పురాణం అమ్మ ఇది మనకి పారాయణము అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు ఎవరింట్లోనూ ఒక ఇంట్లో మొదలుపెట్టి చదువుతూ ఉంటారు. ఆ అపార్ట్మెంట్లో వాళ్ళని పిలుచుకొని, బాగా దగ్గరగా సన్నిహితంగా ఉన్న వాళ్ళని పిలుచుకొనైనా.
ఓకే.
కొంతమందికి సందేహం ఒకే ఇంట్లో చదవాలా అన్నది. అలా లేదు, ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఇంట్లో మేము పారాయణం చేస్తాము, మేము ఓ పది మంది ఉన్నామన్న అలా అయినా చేసుకోవచ్చు.
అంటే పారాయణం ఎలా చేస్తారమ్మా? ఇప్పుడు ఇది ఒక పురాణ పఠనం అన్నారు కదా, ఈ పారాయణం ఎలా చేస్తారు? మొత్తం చదువుతారా ఆ రోజు?
కాదు కాదు, ఈ పారాయణము అంటేనే చదవటము అని అర్థం.
ఓకే.
ఈ కార్తీక పురాణం చదవటము అని అంటే ఈరోజు మొదటి రోజు రెండు అధ్యాయాలు అయిపోయినాక సంపూర్ణం, సంపూర్ణం అయిపోయిన తర్వాత మన ఇష్టం లింగాష్టకం చదువుకోవచ్చు, బిల్వాష్టకం చదువుకోవచ్చు, శివుడికి సంబంధించినవి చదువుకొని పూర్తి చేసుకోవచ్చు.
ఓకే.
మరుసటి రోజు రెండవ రోజు మళ్ళీ అధ్యాయాలు మనకి అక్కడ రాసే ఉంటాయి, ఆ పురాణంలోనే రాసి ఉంటుంది. రెండవ రోజు పారాయణం మొదలు అనేది ఉంటుందన్నమాట. అలా చదువుతూ ఒక్కొక్క ఇంట్లో అయినా చదవచ్చు, లేదా ఆలయంలో ఎవరైనా ఈ కార్తీక పురాణాన్ని చదివితే ఆలయానికి వెళ్ళి వింటే కూడా చాలా చాలా మంచిది.
ఓకే.
లేదు మేము ఇంతమందిని పిలుచుకోలేము, మేము ఎక్కడికి వెళ్ళలేము, మేము ఒక్కళ్ళమే చదువుకుంటాము అన్నా కానీ ఇంట్లో శుభ్రంగా దేవుడి దగ్గర సాయంత్రం సంధ్యా సమయం అయిపోయిన తర్వాత దీపారాధన చేయాలి. చీకటి పడ్డాకే కార్తీక మాసంలో దీపం పెట్టాలి. బయట గుమ్మం దగ్గర ఆ తులసి దగ్గర పూజ అయిపోయిన తర్వాత పూజా మందిరంలో పూజ చేసి ఆ తర్వాత నేను చెప్పినట్లు గణపతి, గురువు, కులదేవత, ఇంటి దేవత, పితృదేవతలు అంటే మన పెద్దవాళ్ళు గతించిన వాళ్ళు ఉంటే వాళ్ళను స్మరించుకొని ఈ పురాణాన్ని చదువుకొని పరమేశ్వరుడికి ఏదైనా కానీ పురాణం చదివితే స్వలాభం కోసం చదవకూడదు.
కులదైవం, ఇంటి దేవత.
చదివిన దానివల్ల ఫలితాలు వస్తాయి అనేది ఇక్కడ నేను చెప్పను. ఎందుకు అంటే పురాణం మనం చదవటం వల్ల మనలో అవేర్నెస్ రావాలి. వచ్చిందంటే పుణ్యం ఖచ్చితంగా వస్తుంది. ఇక్కడ ఏదైనా కానీ మనలో పాజిటివిటీ ఉంది, మనం ఒకళ్ళని నమ్మాము. ఇప్పుడు ఒక వైద్యుడిని నమ్మితేనే రోగం నయమైద్ది, మందుల వల్ల నయం అవ్వదు. ఫిఫ్టీ పర్సెంట్ వైద్యుడి మీద నమ్మకంతో నయమైతే ఫిఫ్టీ పర్సెంట్ మందులతో నయం అవుతుంది.
మన
అలా భగవంతుణ్ణి కూడా మనం సంపూర్ణంగా ఎప్పుడైతే నమ్మి ఈ పురాణ పఠనం చేస్తామో అప్పుడు సంపూర్ణమైన ఫలితాలు మనకి వస్తాయి.
సంధ్య వేళలో స్టార్ట్ చేయాలా అమ్మా ఈ పఠనం అనేది?
సాయంకాలం మనము కొంచెం సమయం కేటాయించగలిగేది సాయంత్రమే.
అవును.
ఉదయం పూట ఏంటిదంటే కార్తీక స్నానాలు, పూజలు, ఇంట్లో వాళ్ళకి బాక్సులు ఇవన్నీ ఉంటాయి.
హడావిడి.
ఇవన్నీ కాదు. సరే పదకొండు పన్నెండు గంటలప్పుడు స సరేనా అమ్మ అంటే కొంతమంది ఆ సమయంలో కూడా చేసేవాళ్ళు ఉంటారు. పదకొండుకి ఫ్రీ అయిపోతారు. ఒక పది పావు పది నిమిషాలు పావు గంటే కాబట్టి ఆ సమయంలోనైనా ఈ కార్తీక పురాణం వాళ్ళు చదవవచ్చు అన్నమాట.
అలాగే అమ్మ, ఈ కార్తీక మాసంలో అంటే శివుడికి మీరు అన్నట్టు ఏ అభిషేకమైనా ఎంతో ప్రీతిపాత్రుడు, చాలా సంతోషిస్తాడు. ప్రధానంగా ఈ కార్తీక మాసంలో అభిషేకం యొక్క ప్రాముఖ్యత ఏంటి?
అభిషేకమే కాదు, మన స్నానాల దగ్గర నుంచి కూడా కార్తీక మాసంలో చాలా స్నానాలు చన్నీళ్ళతో చేయాలి అంటారు. ఇది కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకు కార్తీక మాసంలో నదీ స్నానాలు అలాగే కార్తీక స్నానాలు చల్లనీటితో చేయమని చెప్తారు అంటే, మీరు గమనించండి, దసరా సమయంలో మీరు నదీ దగ్గరికి వెళ్ళి మునగండి. లోపలికి వెళ్ళిన తర్వాత మునిగినప్పుడు మనకి ఎటువంటి భావన కలుగుతుంది? కార్తీక మాసంలో ఒక నదిలో మునిగితే ఎటువంటి భావన అనేది మనకు వస్తుంది అంటే, మనము కృతికా నక్షత్రంతో కూడుకున్న మాసం కార్తీక మాసం. కృతికలు సుబ్రహ్మణ్య స్వామిని పెంచుతూ ఉన్నప్పుడు గంగాదేవి కూడా ఆయన తన గర్భంలోకి తీసుకొని వెళ్ళి ఆయన్ని పెంచింది.
ఓకే.
కృతికా నక్షత్రం మనకి అంటే వేడి ఎక్కువగా ఉన్న నక్షత్రం.
హ్మ్.
సుబ్రహ్మణ్య స్వామి కూడా అలా ఉగ్రంగానే ఉంటాడు, చాలా ఆవేశంగా ఉంటాడు స్వామి.
అవును. హ్మ్.
ఆయన అందులో పెరిగాడు కాబట్టి ఆ లోపలి భాగం, నది లోపలి భాగం వెచ్చగా ఉంటుంది.
వెచ్చగా ఉంటుంది.
మనకు తెలియదు, పైన పెట్టగానే చల్లగా ఉంటుంది, లోపలికి వెళ్ళగానే వెచ్చగా ఉంటుంది. అనారోగ్య సమస్యల్ని తొలగింపచేస్తుంది అన్నమాట.
ఓకే.
గంగాదేవికి పరమేశ్వరుడు ఇచ్చిన వరం కూడా, అందరూ కూడా నదిలో స్నానాలు చేస్తారు కార్తీక మాసంలో అని.
హ్మ్.
ఇది ఆరోగ్యానికి సంబంధించింది. అలాగే నదీ స్నానం, సముద్ర స్నానం ఎప్పుడైనా పాపాన్ని తొలగిస్తుంది మనకి.
హ్మ్.
సముద్ర స్నానం ఇంకా విశేష ఫలితాలను ఇస్తుంది నది కంటే కూడా.
ఓకే.
మనం ఈ నదీ స్నానాలు ఈ విధంగా చేస్తూ అభిషేకాలు, పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు అంటూ ఉంటాం. కానీ అలాగే మనం ప్రతీ దేవతకు కూడా అభిషేకం ఎందుకు చేస్తామంటే వాళ్ళకు కూడా ప్రేమే.
హ్మ్.
కాకపోతే పరమేశ్వరుడు ఇంకా అత్యంత ప్రీతికరం ఆయనకి.
అవును.
అభిషేకం జలముతో అభిషేకం చేస్తేనే పరమానంద భరితుడైనప్పుడు మనం ఇంకా పంచామృతాలతో, అనేక పళ్ళ రసాలతో ఈ అభిషేకాలన్నిటి ఒక ఎత్తు అయితే మనకి భస్మాభిషేకం ఒక ఎత్తు.
హ్మ్.
భస్మాభిషేకం చేస్తే అసలు ఈ అభిషేకాలు ఏం చేయకపోయి అదొక్కటి చేసినా కూడా అనంత ఫలితాలు వస్తాయి.
ఓకే.
వాటిని మనం ఊహించలేం. ఎందుకు అంటే భస్మము అంటే ఆఖరి దశ, ఇంకా ఒక మనిషికి ఆఖరి దశ అది, తర్వాత స్థితి లేదు ఇంక అనమాట.
హ్మ్. అవును.
దానితో శివుడికి అభిషేకం చేస్తే చాలామంది పుణ్యం వస్తుందా అదే అని ఆలోచిస్తారు. కాదు, మన మనస్సులో భావనలు, ఆలోచనలు మనకి ఈ సంసారం నుంచి, ఈ సమాజం నుంచి, ఈ సృష్టి నుంచి భగవంతుడి వైపుకు నడిపిస్తుంది అనమాట. మనకు కావాల్సింది ఏంటిది, అదే కావాలి.
హ్మ్.
అంతేకాని జీవించి ఉన్నంతకాలం పేరు ప్రతిష్టలతో నేను ఒక సెలబ్రిటీని అవ్వాలి, లేకపోతే నేను ఒక రాజకీయ నాయకుడిని అవ్వాలి, ఇంకేదో అనాలి, ఇలా కోరికలతో మనం ఉంటాం కదా. వీటన్నిటినీ సమూలంగా, అది కాదు శాశ్వతం. శాశ్వతమైన వాడు భగవంతుడు.
హ్మ్.
ఆ భగవంతుడిని పట్టుకోవాలి అంటే మనమందరం ఏం చేస్తాం, ఆఖరి దశలో వృద్ధాప్యంలో మనమందరం చేస్తూ ఉంటాం. కాదు, పుట్టినప్పటి నుంచి పిల్లవాడికి వివేకం వచ్చినప్పటి నుంచి భక్తి వైపుకు మనం మర మర మరిలేలాగా చేయాలన్నమాట.
హ్మ్.
ఇలా అభిషేకం అనేది స్వామివారికి సాయంత్రం ప్రదోషకాలంలో చేశాము అంటే అత్యంతమైన ఫలితాలు వస్తాయి. అప్పుడు ఆయన ఆనందంగా ఉండే సమయం పరమేశ్వరుడు.
హ్మ్.
ఆ సమయంలో అభిషేకము, శివుడి యొక్క ఆరాధన, మిగతా కార్తీక మాసమే కాదు, ప్రదోషకాలం ఎప్పుడు ఉంటుందో ఆ సమయంలో ఎప్పుడైనా మనం అభిషేకం, శివారాధన అత్యంత ఫలితాలను ఇస్తుంది.
ఓకే.
ఆయన సులభతరుడు, సులభంగా మనల్ని అనుగ్రహించేవాడు కాబట్టి అభిషేకాలకు ప్రీతి ఎక్కువగా చెందుతాడు.
హ్మ్.
కాబట్టి మీ ఇష్టం, మీరు అన్నంతో అభిషేకం చేస్తారా, పళ్ళ రసాలతో చేస్తారా, పళ్ళన్నీ కలిపి చేస్తారా, ఇంకా పాలతోనే చేస్తారా, పంచామృతాలతోనే చేస్తారా, అది మీ ప్రీతి భక్తి భావనతో చేయాలి.
హ్మ్.
దీంతో చేస్తే నాకు ఇది ఫలిస్తుంది అని మాత్రం చేయకూడదు. భక్తితో చేయాలి. శివుడు సంతోషిస్తాడు కదా అన్న భావనతో మనం చేస్తే అభిషేకానికి పూర్తి ఫలితాలు అనేవి మనకు లభిస్తాయి.
ఓకే. అలాగే అమ్మ, చాలామంది ఇప్పుడు మీరన్నట్టు ఈ జనరేషన్లో ఆరోగ్యరీత్యా చాలా సమస్యలు ఎదురవుతున్నాయి ప్రతి మనిషికి. సో శివుణ్ణి ఏ రూపంలో ఆరాధించాలి అంటే ఆరోగ్య సరైన ఆరోగ్యం ఉండాలి అంటే మెయిన్గా ఈ కార్తీక మాసంలో?
శివుణ్ణి ఏ రూపంలో ఆరాధించినా ఆయన నామం చెప్పినా చాలు, ఆయన అనుగ్రహం ఇస్తాడు మనకి. శివ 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 అని ఒక్క మూడు సార్లు అన్న రోజుకి మనకి దేనికి లోటు ఉండదు. ఇవి అన్నీ ఎలా చెప్తున్నారు మీరు అంటే, మేము కొంతమందికి చెప్పి వాళ్ళతో చేయించి ఆ ఫలితాలని చూసాం కాబట్టి చెప్తూ ఉన్నాం.
ఓకే.
శివ అంటేనే ఇంట్లో ఉన్న దరిద్రం పారిపోతుంది. మనం ఒక కార్తీక మాసంలోనే కాకుండా ప్రతిరోజు కూడా భగవంతుడి దగ్గర పూజా మందిరంలో మాలిన్యం తీసేటప్పుడు భగవన్నామ స్మరణ చేస్తూ చేయవచ్చు. మాట్లాడకూడదు కాబట్టి మనసులో జపిస్తూ చేయవచ్చు. ది మళ్ళా కొత్తగా మనం పువ్వుల్ని అమర్చి ప్రసాదం పెడుతూ భగవన్నామ స్మరణ చేయొచ్చు. మనకు భగవన్నామ స్మరణ చేయటానికి ఈ సమయం అని కేటాయించాలి. ఈ సమయం అని కేటాయించింది ఒక్క బ్రహ్మీకాల ముహూర్తానికి. ఎందుకంటే మనము మిగతా సమయాల్లో చేసే కంటే అత్యంత ఫలితాలను ఇస్తుంది బ్రహ్మీకాల ముహూర్తం. అందుకే కనీసం కార్తీక మాసంలోనైనా బ్రహ్మకాలంలో లేచి స్నానాలు చేసి దీపారాధన చేస్తే అది అలా అలవాటైపోతుంది.
దీపారాధన
మనకు కావాల్సినవి మనం సంపాదించుకోవచ్చు. అంటే ముక్తి దగ్గర నుంచి మనకు కావాల్సినవి అంటే సంపద అవ్వచ్చు, పిల్లల అభివృద్ధి అవ్వచ్చు, తర్వాత మన ముక్తి అవ్వచ్చు. ఏదైనా కూడా భగవంతుడి యొక్క ఆరాధనతోనే మనకి సంపూర్ణమవుతాయి. కాబట్టి భగవంతుణ్ణి ఏ రూపంలో ఆరాధించు, విగ్రహ రూపంలో ఆరాధిస్తారా, అదే మనసులో భావన చేసి ఆరాధించండి. లింగ రూపంలో చేస్తారా, లింగ రూపంలో భావన చేయవచ్చు స్వామివారిని. అలాగే ఇద్దరూ కలిసి అమ్మవారు అయ్యవారు కలిసి ఉన్న ఆ యొక్క రూపాన్ని మీరు ధ్యానిస్తారా, అలానే చేయండి. ఏ రూపంలో ధ్యానించిన పేరు ఒకటే. పేరు ఒకటే అంటే ఆయనకు చాలా ఉన్నాయి. ఏ పేరుతో మనము ఆ భగవంతుని ఆరాధిస్తామో ఫలితాలు అనేవి ఒకటే.
అవును.
ఆ మూలం ఒకటే కదా. ఇప్పుడు మూలం ఒకటే, పాలు ఒకటే. పాలను మనం ఎన్నో రకాలుగా మారుస్తూ ఉంటాం. అలా భగవంతుడు ఒక్కడే, రూపాలు ఎన్నైనా కూడా అన్నమాట. కాబట్టి ఏ రూపంలో మనం ధ్యానిస్తే ఆ రూపంలో మనల్ని అనుగ్రహిస్తాడు.
అలాగే అమ్మ, కార్తీక మాసంలో మెయిన్గా పరమశివుడిని బిల్వ పత్రాలతో పూజిస్తారు, ఎందుకు?
బిల్వం అంటే చాలా ప్రీతి. బిల్వము ఆ ఆకులతో ఔషధాలు కూడా చాలా తయారవుతాయమ్మ. ఆరోగ్యానికి చాలా మంచిది బిల్వం. ఎన్నో రకాల ఔషధాలులలో ఈ బిల్వపత్రాన్ని ఉపయోగిస్తారు. త్రినేత్రుడు అంటాము. అందుకే బిల్వము అంటే మూడు ఆకులతో కలిపిన దళం బిల్వం అవుతుంది. అలాగే అలాగా ఐదు ఆకులు, ఏడు ఆకులు ఇలా కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ బిల్వంకున్న ఒక లక్షణం ఏంటిది అంటే తేమని పీల్చుకునే లక్షణం ఉంటుంది బిల్వానికి.
పరమేశ్వరుడికి అభిషేకాలు చేసి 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 ఆయన తడిచిపోయి ఉంటాడు, నీళ్లతో ఉంటాడు. అదే మనం బిల్వంతో అర్చన చేస్తే ఆ శివలింగం ఉన్న తేమ మీద ఉన్న తేమని గ్రహించేస్తుంది ఈ బిల్వం.
హ్మ్.
కాబట్టి అలాగే ఐశ్వర్యాన్ని ఇచ్చేది కూడా బిల్వమే, మనకి మోక్షాన్ని ఇచ్చేది కూడా బిల్వమే.
ఓకే. హ్మ్. బిలువ.
మనకి ఈ బిల్వంతో అర్చిస్తే పరమశివుడు ఎందుకు ప్రీతి చెందుతాడు? ఎప్పుడైనా చూడండి, మనం బాగా వర్షంలో తడుస్తాము, ఎవరో ఒక ఇంట్లోకి వెళ్తే అయ్యో ఇగో టవల్ తీసుకోండి, తుడుచుకోండి, ఈ గొడుగు తీసుకోండి అంటే మనం ఎంతో ప్రీతి చెంది వాళ్ళకి ఏదో ఒక కానుక తీసుకుపోయి మళ్ళీ అయినా ఇస్తాం, అవునా?
మళ్ళీ ఇస్తాం. హ్మ్.
పరమేశ్వరుడు అలా ఏది ఆశించడు. కాకపోతే సంతోషించటం వల్ల, ఆ సంతోషం వల్ల మనకి ఆనందం కలుగుతుంది. మనం జీవితంలో కావాల్సినవన్నీ కూడా మనకి లభిస్తుంది. బిల్వంలో లక్ష్మీనారాయణులు నివసించి ఉంటారు కాబట్టి ఇక్కడ మనం పరమేశ్వరుడి యొక్క ఆరాధన అవుతుంది, అలాగే విష్ణువు యొక్క ఆరాధన అవుతుంది, లక్ష్మి యొక్క ఆరాధన, మూడు జరుగుతాయి.
హ్మ్.
కాబట్టి ఆయనకి పరమేశ్వరుడికి విష్ణువు అంటే మహాప్రీతి.
ఓకే.
మనకి ఇక్కడ పురాణ గాథలు చాలా ఉన్నాయి. మనమందరము దక్షయజ్ఞంలో సతీదేవి తన ఆహుతి తనకు తానే ఆహుతి అయినప్పుడు పరమేశ్వరుడు ఆ మృతదేహాన్ని వేసుకొని మతి భ్రమించిన వాళ్ళ తిరుగుతూ ఉంటాడు.
హ్మ్.
కానీ ఆయన చేయవలసిన కార్యం మర్చిపోయాడు. లయం చేస్తూ పోవాలి, లయం అవ్వటం లేదు. దేవతలందరూ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి, స్వామి లయం అవ్వట్లేదు అంటే తెల్లవారట్లేదు, పొదుగుకట్లేదు, ఎక్కడుంది అక్కడే ఉంది, పరమేశ్వరుడు ఇలా అయిపోయాడు అన్నప్పుడు మహావిష్ణువు వచ్చాడు ఆయన దగ్గరికి.
హ్మ్.
వచ్చి చెప్పాడు, ప్రతి మనిషికి కూడా మానవ అవతారంలో ఆవిడకి ఆవిడే ఆహుతి అయ్యింది.
హ్మ్.
కాబట్టి నువ్వు ఇలా భ్రమించి తిరిగితే లోకం పాలించేది నీకు కూడా ఒక బాధ్యత ఉంది అంటే వినలేదు. విననప్పుడు మహావిష్ణువు సుదర్శన చక్రంతో అమ్మవారి శరీరాన్ని ఖండఖండాలుగా చేస్తే మనకిప్పుడున్న శక్తిపీఠాలు అవే వచ్చి భూమి మీద పడ్డాయి.
హ్మ్.
అప్పుడు శివుడికి విపరీతమైన కోపం వచ్చింది. వచ్చి మహావిష్ణువుని శపిస్తాడు, నువ్వు కూడా ఒక అవతారంలో భార్య భార్యకు దూరమై నువ్వు చాలా ఇబ్బంది పడతావని శపిస్తాడు.
హ్మ్.
ఇప్పుడు మహావిష్ణువు అంటే ఎవరైనా ఇష్టమున్న వాళ్ళు తిట్టినా మనం నవ్వినట్టుగా మహావిష్ణువు కూడా ఒక చిన్న నవ్వు నవ్వి వదిలేసి అప్పుడు పరమశివుడు శాంతించి అయ్యయ్యో విష్ణువుని శపించానని మళ్ళా ఒక వరం ఇస్తాడు.
నవ్వి.
అప్పుడు నేను నా అంశతో నేను జన్మించి నేను నీకు సహాయం చేస్తాను.
హ్మ్.
అదే రామావతారంలో విష్ణువు సంభూతుడైన హనుమంతుడి రూపంలో వచ్చి ఆయనిచ్చిన వరమే ఇక్కడ మనకి ఇక్కడ అన్నమాట కనిపించేది.
ఓకే.
భార్యావియోగం లభించిందా లేదా, సీతమ్మవారిని తీసుకెళ్ళిపోయారు.
హ్మ్.
అదే సహాయం చేయటానికి రుద్రాంశ సంభూతుడై హనుమంతుడు వచ్చాడు ఇక్కడికి. ఇలా అది ఇరువురిని కలిసి ఆ లక్ష్మీదేవి మహావిష్ణువు స్వరూపమైన ఆ బిల్వంతో అర్చిస్తే పరమేశ్వరుడు చాలా ప్రీతి చెందుతాడనమాట.
ఓకే.
కాబట్టి అందుకే బిల్వంతోనే అర్చించండి. ఈ బిల్వానికి ఉన్న లక్షణం ఏంటిదంటే, మనం పువ్వులతో పూజ చేస్తే మరుసటి రోజు మాలిన్యం అంటాం, కానీ బిల్వానికి అది లేదు.
హ్మ్.
పదిసార్లు ఆ పూజ చేసిన బిల్వాన్ని తీసి మళ్ళా సోమవారం వరకు ఉంచుకొని మళ్ళా సోమవారం అదే బిల్వంతో పూజ చేయవచ్చు. అంటే దానికి ఈ పాత పడింది, ఇది మాలిన్యం అనే పేరు బిల్వానికి లేదు, ఆ లక్షణం లేదనమాట.
లేదు. ఓకే.
అలా ఎందుకంటే మనకి పట్టణాలలో ప్రతి మా వారము ప్రతిరోజు మనం ఎక్కడో దూరంగా దొరుకుతుంది బిల్వం, ప్రతి చోట దొరకదు. అలాంటి ఇబ్బంది లేకుండా ఈ బిల్వాన్ని అలానే పెట్టుకొని కార్తీక మాసం మొత్తము కూడా ఆరాధించవచ్చు.
ఓకే.
అంతటి శక్తివంతమైనది బిల్వం.
కార్తీక దామోదరుడు అంటారు, ఎలా పూజించాలి?
కార్తీక దామోదరుడు శివుడికి ప్రీతికరమైన మాసం. మళ్ళా ఇక్కడ కృష్ణుడు ఎక్కడి నుంచి వచ్చాడు అనేది సందేహం.
కృష్ణుడు వచ్చాడు. అవును.
మనకి దామ అంటే తాడు, ఉదరము అంటే పొట్ట, పొట్టకి తాడు కట్టబడిన వాడు కాబట్టి దామోదరుడు అయ్యాడు.
ఓకే.
దామోదరుడు ఎప్పుడయ్యాడు అంటే దీపావళి అమావాస్య రోజున అయ్యాడు ఆయన. ఆ తల్లి యశోదాదేవి దీపావళి అమావాస్య అమ్మవారి ఆరాధన చెయ్యాలి అన్నట్లుగా ఆవిడ ఏవో ప్రసాదాలు తయారు చేసుకుంటూ ఉంటే వచ్చి బాగా ఇబ్బంది, చిన్నపిల్లాడు బాగా అల్లరి కృష్ణుడు, ఎంత ఇబ్బంది పెట్టేవాడంటే ఇలా కాదు కృష్ణయ్య అని ఒక రోలుకి తాడును కట్టి ఆయన నడుముకు కడుతుంది.
అవును.
కడితే ఆయన అంటే ఏ కార్యము జరిగినా చేసి జరిగిన అవతారాలలో అది మానవుల కోసమే ఆ కళ్యాణం జరుగుతుందన్నమాట. ఈయన ఆ రోలుని అలా లాక్కుంటూ వెళ్ళు రెండు మద్ది చెట్ల మధ్య నుంచి లాగితే ఆ చెట్లు రెండు విరిగిపోయి ఒక కాంతలు ఒక శాపం పొందిన వాళ్ళకి తిరిగి రూపాలు, అంటే వాళ్ళ కోసం ఈయన దామోదరుడయ్యాడు.
ఆ చెట్టు మొత్తం.
భగవంతుడు ఎప్పుడూ భక్తుల కోసమే ఉంటాడనేది ఈ పురాణ గాథల ద్వారా మనం తెలుసుకోవాలి. అలా జరిగిన ఈ సంఘటన జరిగింది ఈ దీపావళి అమావాస్య రోజున కాబట్టి ఈ మాసమంతా కూడా దామోదరుడిగా మనం ఆరాధన చేయాలి. అలాగే రాధాదేవి యొక్క ఆవిర్భావం కూడా ఈ మాసంలోనే జరిగింది కాబట్టి రాధాకృష్ణుల్ని ఇరువురిని ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి గోలోక ప్రాప్తి.
ఓకే.
గోలోకంలో ఉండేది ఎవరంటే మాధవుడు, రాధాదేవే ఉంటారు. ఇక్కడ ఈ మాసంలో మనము యోగశాస్త్రం వైపుకు వెళితే ఈ మాసంలో రాధాదేవిని ఆరాధించటం వల్ల మనకి ఆజ్ఞాచక్రము తెరుచుకోవటము, మనకి ధ్యానంలో మనము ఎక్కువగా వెళ్ళటం, సహస్రాలం అంటే మనకి మూలాధారం నుంచి సహస్రాల చక్రం వరకు కూడా అన్ని చక్రాలు మనల్ని యాక్టివేట్ చేస్తూ వెళ్ళేది రాధాదేవి యొక్క మంత్రం. ఇక్కడ రాధ అంటే తిప్పి చదవండి ఏమవుతుంది?
ఓకే. ధర.
ధర, ధారణ.
దాము.
ధారణ అంటే ఏకాగ్రత, భగవంతుడి యందు మనస్సుని నిలబెట్టడం కోసం రాధాదేవిని ఆరాధించాలి.
ఓకే.
గోలోకంలో ఒక నీ నీరు జలపాతం కిందికి పడుతూ ఉంటుంది ఎక్కడైనా, కానీ గోలోకంలో కింది నుంచి పైకి వెళ్తుంది నీరు.
ఓకే.
ఏంటిది అంటే మూలాధార చక్రం నుంచి మనం ఆ ప్రతి చక్రాన్ని, షట్చక్రాలని యాక్టివేట్ చేసుకుంటూ సహస్రాల చక్రానికి వెళితే మనకు భగవంతుడి భగవత్ప్రాప్తే కదా లభిస్తుంది. కాబట్టి రాధాదేవి కృష్ణుల్ని ఆరాధిస్తే మనకి భగవత్ప్రాప్తి. ఈ మాసమంతా కూడా దామోదరుడి పూజ. ఎక్కడ దామోదరుడి పూజ చేయాలి అంటే తులసి బృందావనంలోనే దామోదరుడు ఉంటాడు కాబట్టి ఈ మాసమంతా తులసిని దామోదరుని ఇద్దరినీ కలిపి ఆరాధన చేయాలన్నమాట.
హ్మ్. ఓకే.
ఇలా చేస్తూ వారి కళ్యాణం చేయటమా లేకపోతే వీక్షించటమా, ఇవి చేస్తే ఖచ్చితంగా శ్రీకృష్ణుడు మనల్ని ఆ భక్తి మార్గం వైపుకి తప్పకుండా తీసుకొని వెళ్తాడనమాట.
ఓకే.
కాబట్టి కార్తీక మాసం అనేది ప్రతి ఒక్క దేవతారాధన, ఇష్ట దేవతారాధనకి చాలా విశేషమైన ఫలితాలు.
హ్మ్.
మనకి ఈ రాధాకృష్ణుల యొక్క దాము తులసి దామోదరుల యొక్క పూజ అనేక అనంత ఫలితాలను ఇస్తుంది. కార్తీక స్నానాల వల్ల మనలో ఉన్న చెడు మొత్తం వెళ్ళిపోతుంది కాబట్టి పాపం వెళ్ళిపోయింది అంటాం.
హ్మ్.
కార్తీక మాసాలు దీపం అనేది చీకట్లని మనలో ఉన్న అజ్ఞానాన్ని పారద్రోలేది దీపం కాబట్టి దీపాలు వెలిగించటం, దీపదానాలు చేయటం, అనేక దానాలు చేయొచ్చు.
తొలగించి హ్మ్.
మళ్ళీ దీపదానం ఒక్కటే కాదు, ఈ మాసంలో వస్త్రదానం, అన్నదానం ఇలాంటివన్నీ దానం చేయటం వల్ల అనేక ఫలితాలు. అంటే మిగతా రోజుల్లో చేస్తే వంద మార్కులు పడితే కార్తీక మాసంలో చేస్తే వెయ్యి మార్కులు పడతాయి. కాబట్టి ఇలా మనం కార్తీక మాసాన్ని భగవన్నామ స్మరణతో భక్తి భావనతో ఆచరిస్తూ అలాగే మనకి ఈ నియమాలు, ఏమి నియమాలు పాటించాలి,
హ్మ్. హ్మ్. మెయిన్ ఇది మీరన్నట్టు నియమం.
ఆహారాన్ని తగ్గించుకోవటం.
యెస్.
అంటే కఠిన ఉపవాసం చేయమని మనకి ఎక్కడా లేదు.
హ్మ్.
ఉల్లి వెల్లుల్లిని విసర్జించటం, ఒక్కపూట భోజనం చేయటం. కొంతమంది ఏం చేస్తారంటే సోమవారాలు ఉపవసిస్తామమ్మ, పాలు పళ్ళు తీసుకుంటూ సాయంత్రం శివారాధన అయిపోయిన తర్వాత భోంచేస్తాం, అదొక రకమైన ఉపవాసం.
హ్మ్. హ్మ్.
ఇంకో ఉపవాసం ఏంటిదంటే నక్తమని చేస్తారు. కొంతమంది మాసం మొత్తం నక్తమని ఉదయం నుంచి సాయంత్రం వరకు మంచినీళ్ళు కూడా ముట్టుకోరు,
మీరన్నట్టు ఇది శ శివరాత్రి రోజు చాలామంది చేస్తూ ఉంటారు.
చేస్తారు. కానీ కార్తీక మాసం మొత్తం చేసేవాళ్ళు కూడా ఉంటారు.
ఓకే.
సాయంత్రం శివారాధన అయిపోయిన తర్వాత నక్షత్ర దర్శనం చేసుకొని భోజనం చేయటం, ఇది ఒక ఇది ఉంటుంది.
హ్మ్.
అంతేకాని అలా ఉపవాసంలోనే ఉండిపోతాము అంటే పాపం వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే దేహం దేవాలయం, ఈ దేవాలయంలో భగవంతుడు ఉన్నాడు, మనం గుర్తించలేకుండా ఉన్నాం, ఆయనని ఇబ్బంది పెట్టినట్టు అవుతుంది.
హ్మ్. అవును. హ్మ్.
శరీరాన్ని కష్టపట్టి చేసే పూజ ఏది కూడా ఫలితాలను ఇవ్వదు.
ఓకే.
మీకు అనుకూలంగానే చేసుకోండి.
హ్మ్.
ఇప్పుడు మనం ఉపవాసమే ఉన్నాం, భగవదారాధన చేస్తుంటే మన భక్తి అంతా భోజనం మీద ఉంటుంది కానీ భగవంతుడి మీద ఉండదు.
ఉండదు.
ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, కొంచెంగా దీపారాధన చేసి భగవంతుడికి నమస్కారం చేసి ఆలస్యం అయిపోయింది అనుకోని పాళ్ళు పళ్ళు స్వీకరించండి. అక్కడ కూర్చుంటే చక్కగా భగవంతుడి మీద మన మనస్సును లగ్నం చేయగలుగుతాం కదా.
హ్మ్.
ఇలా భగవంతుణ్ణి ఆరాధిస్తే భగవంతుడు సంతోషిస్తాడు, మనకు పుణ్యానికి పుణ్యము కూడా.
ఓకే.
అది ఈ విధంగా మనం ఉపవాసాలని కూడా కార్తీక మాసం అంతా కూడా ఆచరిస్తూ భగవన్నామంతో ప్రతి ఒక్కళ్ళు కూడా కార్తీక మాసాన్ని వినియోగించుకోండి.
అలా మనము భక్తి భావనతో ఈ మాసమంతా ఉంటే ప్రతి మళ్ళా వచ్చే కార్తీక మాసం కూడా ఆ భావన అలానే ఉండిపోతుంది. మేము ఇది చేయలేకపోయామే, అది చేయలేకపోయామే, మన బిడ్డలు ఏదైనా మనం అడిగింది చేయకపోతే మనం కోప్పడ్డం కదా, భగవంతుడు కూడా అలానే అనుకొని మీ స్తోమత, మీ సమయము, మీ ఆరోగ్యము దృష్టిలో పెట్టుకొని పూజలు ఆరాధనలు చేసి ముందుకు వెళ్తే అదే భక్తి, అదే అభిషేకం, అదే కార్తీక స్నానం, అదే దీపదానం, అదే దీపం వెలిగించుట, ఇవన్నీ కూడా వస్తాయి అన్నమాట.
హ్మ్. అలాగే అమ్మ, కార్తీక మాసం మొత్తం నెల రోజులు విశిష్టమైనది. అందులో మీరు అన్నట్టు కార్తీక సోమవారం ప్రతి ఆలయం, ఏ శివాలయం చూసినా మనకి భక్తులతో మారుమ్రోగుతుంది. మరి కార్తీక సోమవారం సోమవారానికి ఉన్న విశిష్టత ఏంటి?
సోమవారము సోముడు ప్రధానంగా, అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవత కూడా ప్రధానంగా ఉంటారు మనకి వారంలో.
హ్మ్.
సోముడు ప్రధానంగా ఉండటం వల్ల సోమవారం అనే పేరు వచ్చింది.
ఓకే.
అలాగే మనకి పరమేశ్వరుడి యొక్క ఆకారం విగ్రహం చూస్తే చంద్రవంకని శిరస్సును ధరించి ఉంటాడు, ఆయనకు చాలా ప్రీతి.
ఓకే.
కాబట్టి సోమవారం మనం ఏ శివారాధన చేసినా కూడా ఆయనకి చాలా ఇష్టం అన్నమాట. చాలామంది సోమవార వ్రతాలు ఈ మాసంలో ప్రారంభిస్తారు, పదహారు సోమవారాల వ్రతం అని.
హ్మ్. అవును. హ్మ్.
అలాగే ఏవైనా కోరికలు నెరవేరే వరకు ఉపవాసం చేసి అభిషేకం చేస్తానని మొక్కుకునే వాళ్ళు కూడా పాడ్యమి రోజు రేపటి నుంచే, అంటే దీపావళి అమావాస్య రోజు నుంచే మొదలు మొదటి సోమవారం వస్తుంది.
హ్మ్. దీపావళి.
అలా మొదలుపెట్టి పదహారు సోమవారాల మీ ఓపిక, స్వామి నేను మూడు సోమవారాలే చేయగలను, లేకపోతే కార్తీక మాసంలో వచ్చే సోమవారాలే చేయగలను, మీ శక్తిని ముందే మీకు తెలుసు కాబట్టి అలానే భగవంతుడికి చెప్పాలి.
ఓకే.
ఆయనే కోపించడు, నువ్వు ఇన్ని చేయలేదు ఇన్నే చేసావే నేను ఇయ్యను అనుగ్రహం అని మాత్రం అండు.
హ్మ్.
కాబట్టి కార్తీక సోమవారాలు చేసే ఫలితాలు అంటే ఆలయ దర్శనం, శివాలయ దర్శనం.
హ్మ్.
ఇంకోటి అందరికీ చెప్పేది ఏంటిది అంటే శివాలయంలోనే మేము అభిషేకం చేయాలి, శివాలయంలోనే మేము దీపాలను వెలిగించాలి అన్న అపోహ నుంచి అంటే వెళ్ళండి.
హ్మ్.
ఇక్కడ ఏం జరుగుతుందంటే వేలాది మంది వెళ్ళినప్పుడు మనం దీపం అలా పెట్టి ఇలా పోయి దీపానికి ప్రసాదం పెట్టడం మర్చిపోయానని తిరిగి వచ్చే వరకు దీపం ఉండట్లే, తీసేస్తున్నారు.
అవును.
అంటే ఇంకా వచ్చి పెట్టాలి కదా.
హ్మ్.
ఇలాంటప్పుడు మేము ఏం చెప్తాము అంటే అక్కడ చాలామంది బాధపడిపోతున్నారు. ఇలా బాధపడకుండా చక్కగా మీ ఇంట్లో తులసి బృందావనం దగ్గరే చక్కగా ముగ్గులు వేసుకోండి, ప్రశాంతంగా కూర్చోండి.
హ్మ్.
మిమ్మల్ని తోసేవాళ్ళు ఉండరు, లేవమని అడిగే వాళ్ళు ఉండరు, ఎవ్వరూ ఉండరు. మంచిగా ప్రమిదల్లో దీప్ దీపాలు ఎన్ని ఒత్తులు, మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా మీరు ఇంట్లోనే వెలిగించుకోవచ్చు చక్కగా.
హ్మ్.
వెలిగించుకొని అక్కడే మీరు చదువుకునే అన్ని చదువుకొని ప్రసాదం అనేది ఏ ప్రసాదమైనా మీరు నివేదించండి. పండు పెడతారా, పాలు పెడతారా, అక్కడే పెట్టండి. అక్కడే పరమేశ్వరుడు తులసి బృందావనంలో మనం లింగం పెట్టుకుంటాంగా, ఆయనకే అందుతుంది మొత్తము.
ఓకే.
అభిషేకము ఇంట్లో లింగం ఉంటుంది, చక్కగా ఇంట్లో వాళ్ళందరూ కూర్చొని చేయొచ్చు. ఎటువంటి శివనామ స్మరణ తప్ప వేరే ఏమీ కూడా చేయక్కర్లేదు. ఎందుకు అంటే మీకు ఇక్కడ సమయభావం అనేది తక్కువ అవుతుంది.
హ్మ్.
అక్కడ గుళ్ళోకి వెళ్తే క్యూ లైన్లో ఉంటుంది, అక్కడ తొందరిస్తున్నారు, సరిగా చేయలేదు, ఇటువంటి మాటలు మనకొద్దు.
అవును.
మనకు నచ్చలేదు ఇంట్లో హ్యాపీగా చేసుకోండి, దీపాలు వెలిగించుకోండి, ఇంట్లోనే అన్నీ చేసుకోవచ్చు. ఆలయ దర్శనం మాత్రం చేసుకోండి, ఎందుకంటే ఆలయానికి ఉన్న ప్రత్యేకత అక్కడున్న ఆ వైబ్రేషన్ మనకి కావాలి.
హ్మ్.
భగవంతుణ్ణి అక్కడ మాత్రమే మనం ప్రత్యక్షంగా కూడా చూడగలం.
చూడొచ్చు.
కాబట్టి ఈ విధంగా సోమవారాలు ప్రతి సోమవారం కూడా ఆనందంగా ఇబ్బంది లేకుండా చేసుకోవచ్చు.
అమ్మ, ప్రధానంగా కార్తీక మాసంలో చాలామంది పూజలు చేస్తారు మీరు అన్నట్టు. అసలు నియమాలు ఎలా పాటించాలి, ఏం పాటించాలి?
కార్తీక మాసం అనగానే దైవ ఆరాధన యొక్క మాసం కాబట్టి నియమాలు తప్పకుండా పాటించాలి. మాంసాహారానికి దూరంగా ఉండటం, ఉల్లి వెల్లుల్లిని ఎందుకు ఈ ఆహారాన్ని దూరంగా పెట్టమని ప్రతి పండగకి ప్రతి మాసానికి కొన్ని విశిష్టమైన వాటికి చెప్తారు అంటే తమో గుణాన్ని కలిగించే ఆహారం ఇది.
ఓకే. ఓకే.
అంటే అవి తినటం వల్ల మనలో ఉన్న కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యాలు పేటరేగిపోతాయి. మనం ఆరాధన చేసేటప్పుడు ఈ అరిషట్ వర్గాలను పక్కకు పెట్టాలి. అప్పుడే భగవంతుడి యొక్క ఆరాధన సంపూర్ణమవుతుంది. ఈ నియమం ఖచ్చితంగా.
ఓకే.
అలాగే ఉదయము సాయంత్రం కార్తీక స్నానాలు ఉదయాన్నే, తలస్నానం మహిళలకి ప్రతిరోజు లేదు, మీరు ఎప్పుడెప్పుడు చేస్తారో అప్పుడే చేయండి.
ఓకే.
కార్తీక స్నానాలు, దీపాలు వెలిగించటం, అలాగే భగవన్నామ స్మరణ చేస్తాం చేయటం. ఎక్కువగా మౌనంగా ఉంటే కర్మ తొలగిపోతుంది.
ఓకే.
ఆలయాలకు వెళ్ళి నేను దీపం పెట్టాలని గొడవలు, నేను ఈ ప్లేస్ను ఆక్ నేను ఆక్యుపై చేశాను, ఖర్చీఫ్ వేసానని గొడవలు, ఇక్కడ భక్తే లేదు. మీకు ఈ నియమం మీరు ఏం చేసినా ఫలించదు. నేను అందుకే చెప్తున్నా, ఆలయంలో మీకు నచ్చట్లేదు ఇంట్లో పెట్టుకోండి అంతే.
ఓకే. ఇంట్లో పెట్టుకోండి.
లేదు మనం చేసిన పూజ చేసాము, భగవంతుడు స్వీకరించాడు, వాళ్ళు తీసేస్తే తీసేయని. ఇక్కడ మనకు ఓర్పు సహనం కావాలి ఆలయానికి వెళ్ళినప్పుడు. ఎందుకంటే అందరూ భక్తులే కదా భగవంతుడికి, అందరూ వెలిగించాలి.
అవును.
అక్కడికి వెళ్ళి గొడవలు పడ్డం ఏంటిది? అలాగే వీలున్న వాళ్ళు సాయంకాలం మీ దగ్గరలో ఉన్న శివాలయాలకు ప్రతిరోజు సాయంకాలం వెళితే ఆకాశ దీపం అనేది పెడతారు.
ఓకే.
దాన్ని వీక్షించడం ద్వారా పాపం తొలగుతుంది.
ఓకే.
ఆకాశ దీపానికి చాలా ప్రత్యేకత ఉంది. ఇంకా చిన్న చిన్న ఆలయాలు, కొన్ని ఆదరణకు నోచుకున్న ఆలయాలు ఉంటాయి. అక్కడికి పోయి మనమే ఆకాశ దీపాన్ని ఏర్పాటు చేసి ప్రతిరోజు ఆలయంలో ఆకాశ దీపం పెట్టాము అని అంటే మనము నిజంగా అష్టైశ్వర్యాల కంటే మనం అనుకుంటున్నాగా ధనధాన్యాలకు అస్సలు లోటు ఉండదు. ప్రత్యక్ష సాక్షిని నేనే.
ఓకే.
ఇంట్లో కూడా ఆకాశ దీపం మనం ఏర్పాటు చేసుకోవచ్చు, పెట్టచ్చు.
చాలామంది మీరన్నట్టు పెడుతూ ఉంటారు ఇంట్లో.
ఎందుకంటే ఒక కుంపట్లో మట్టి పోసి ఒక కర్రని పాతి అక్కడ దీపాన్ని మనం ఏర్పాటు చేసుకొని ప్రతిరోజు మన ఇంట్లోనే మనం ఆకాశ దీపాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు.
ఓకే.
ఈ ఆకాశ దీపం వల్ల ఎందుకు అష్టైశ్వర్యాలు వస్తాయి అంటే మన పితృదేవతలకి మార్గాన్ని చూపించడం కోసం ఆలయంలో మనం ఆలయంలో రెండు రకాలుగా పెడతారు. ఈ విధంగా ఒక రకమైతే, ఇంకొకటి అంతకుముందు కాలంలో విద్యుత్ సౌకర్యం లేని సమయంలో రహదారిన పోయే బాటసారులకి వాళ్ళకి దారి తెన్ను తెలీదు. అందులో ఈ మాసంలో కారు చీకట్లు, అంటే కన్ను పొడుచుకున్న చీకటి ఉంటుంది.
అవును.
ఈ ఈ దీపం కనిపించడం వల్ల ఓహో అక్కడెక్కడో ఊరు ఉంది, ఆలయం ఉంది అని దారి చూపించటానికి ఒక రకంగా అయితే, ఆకాశ దీపం, ఆకాశానికి దీపం అంటే చీకట్లు ఈ చీల్చుకొని వెళ్ళేది దీపం కాబట్టి ఈ నియమాల్ని పాటిస్తూ మౌనంగా ఉంటూ ఆహార నియమాలు, ఆహారాన్ని తగ్గించుకుంటూ భోజనమే చేయండి, క్వాంటిటీ తగ్గియండి, కూరగాయల్ని తీసుకోండి, ఆకుకూరల్ని తగ్గించండి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఈ మాసంలో ఎందుకు ఆకుకూరలు అంటే కొంచెం ఎక్కువగా ఇన్ఫెక్షన్ చేస్తుంది ఆకుకూరలు.
హ్మ్. ఓకే.
సాయంకాలం అసలు ఆకుకూరలు కూడా తీసుకోవద్దంటారు కార్తీక మాసంలో.
హ్మ్.
ఉసిరికాయల్ని తీసుకోండి, ఆరోగ్యానికి మంచిది. ఉసిరి దీపాలు పెట్టండి. పూజ చేసేటప్పుడు ఎక్కువగా మౌనం మాత్రం పాటించండి, శుచి శుభ్రతను పాటించండి.
ఓకే. Thank you అమ్మా, చాలా చక్కగా వివరించారు కార్తీక మాసం గురించి. ధన్యవాదాలు.
నమస్తే.
సో చూసారు కదండి కార్తీక పురాణ పఠనం గురించి, అలాగే కార్తీక మాసంలో ఎలాంటి నియమాలు పాటించాలో చాలా చక్కగా చెప్పారు రమాదేవి గారు. ఇది వాటి special episode. Keep watching Raj News.